హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము సీతాఫలకాయలకు వచ్చినాం. చూడండి ఎంత బాగున్నాయో, ఇగో ఎర్రగాయినాయి.
వీటిని వీటిని గిట్ట
ఒక్క నిమిషం, ఇది ఒకటి. ఇగో చూడండి మా తమ్ముడు తెంపాడు, ఎంత ఎర్రగైనా.
తెంపలే,
తెంపినావారా? తెంపు, అవి తెంపింగా. చిన్న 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 చిన్నగా కంబచ్చం, చిన్న చిన్న చిన్నగా. అరే అరే ఓ చిన్న పొలక పండరా, అది చెరుకు చిన్న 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 చిన్నగా పండా.
ఇట్లా చూపెడదాం, ఇట్లా చూపెడదాం.
అప్ప
నాకు చూపించకు
ఎర్రగైంది కాయ. మొత్తానికైతే చింతపలకాయలు దొరకవు అనుకున్నాం, ఇంత దూరం వచ్చి పెట్రోల్ వేస్ట్ అనుకున్నాను, బట్ మొత్తానికైతే చింతపలకాయలు అయితే దొరికినాయి. ఇంకా మిగతా ఎన్ని ఎన్ని తెంపుతానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సూర్య సూర్ర సూర్ర, ఇగో చూడండి మొత్తానికైతే మా మావాడుగో తమ్ముడు తెంపేసే దాన్ని తెంపేరా అట్లా. ఇగో ఇది చూడండి ఎట్టుందో చెట్టు చింతపలకాయ ఎర్రగా అయింది. నీకంత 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 తీరా తమ్మి పండిందిగా.
ఫ్రెండ్స్. చింత ఫ్రెండ్స్, చింతవలకాయలు ఫ్రెండ్స్
ఇది ఇదేం పండ్ల పండినాయి ఉన్నాయిగా. ఒకటిది ఓ ఒక్కది కొంచెంది, ఇది ఇది కొంచెంది, నీకు సగం నాకు సగం. ఇది తత్తి తిను ఒకసారి తిను ఎట్టుందో.
మస్తుంది ఫ్రెండ్స్, మస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా దొరికితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే తప్పకుండా పోయిరా. చింతపలకాయలు రే లెక్క పెట్టు, రెండు మొత్తం
మొత్తం రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు twelve thirteen fourteen fifteen sixteen seventeen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two thirty three thirty four thirty five thirty six thirty seven thirty eight thirty nine forty forty one forty two forty three forty four forty five forty six forty seven forty seven.
Forty seven ఉన్నాయా? హాఫ్ సెంచరీకి దగ్గరలో ఉన్నాం. ఇంకొక మూడు తీసుకుంటే హాఫ్ సెంచరీ అంతేనా? సరే మూడు దొరకబడదాం. అరే ఈ రెండు లెక్క పెట్టాడు రెండు.
ఈ రెండు లెక్క ఇక్కడ నుంచే ఒకటి రెండు మూడు అనలేదు దీన్ని.
ఆహా, ఇది మాత్రం బందోబస్తుగా లావుగా. ఇది నాకు,
ఓ ఇది నాకు, ఇది ఇంకో మంచి
ఏది అది నీకైతే మరి నాకు మూడు తీసుకున్నా దాని బదులు
తీసుకో.
మరి ఓకేనా? నీ ఇష్టం. అట్టయితే ఒక చెప్పు మరి. పాలు పాలు పంచురా. పంచు.
ఇంకో ఇది నాది.
అరే గంత పెద్ద నేరా, నాకు మూడు రెండే మరి, రెండే మూడే.
అమ్మ ఇంకేమైంది? మూడా? సరే పాటు
ఏ చిన్న చిన్న చేస్తారా, పెద్ద పెద్ద.
ఇటువైపు దింపు.
అరే ఆ పెద్దది నీకన్నావు కదా, నాకు మరి చిన్నది నా మూడే మూడే మూడు వేయాల్సింది ఇప్పుడు నువ్వు.
మూడా? సరే పాటు.
మూడు గయ్యే.
ఏ గియా ఇయ్యో చిన్న నాకు, ఇంత పెద్దదో నీకు.
మరి ఒక పని చేద్దాం ఇక.
దానికి పోదాం లేకపోతే దీనికి పోదాం.
కాదు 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 కాదు, గీ పండు దీనికి బదులు, అంటే దీనికి బదులు ఇంకొక రెండు ఇంకొక రెండు పండ్లు.
ఒకటి ఇంకో అట్ట కాదు, ఇది ఇంకో చెప్పానువా, ఇంకో ఇది ఒకటి, ఇది ఒకటి. లేకపోతే
ఇంకో పండు గిది.
చిన్నదే రా ఈ బాడీ. సరే ఇటు నీకు ఇది కావ ఇది మూడు కావాలన్నా చెప్పు ఇంకా నీకు ఎరే ఈ మూడు కావాలన్నా
నాకు ఇది ఒక్కటే కావాలి, నాకు ఇది ఒక్కటే కావాలి, అదొక్కటే.
అది ఒక్కటే కావాలన్నా?
ఇగో పంచుతాను.
సరే మిగతా పంచు.
ఇగో
నాకోటి నీకోటి, నాకోటి నీకోటి వేస్తా ఉండు.
ఇంగో ఇది, ఇగో ఇది నీది, ఇంగో ఇది నాది, ఇంగో ఇది నీది, ఇగో ఇది నాది, ఇగో ఇది నీది, ఇంగో ఇది నాది.
ఇది నాది. ఓకే. అరే అది కలుపుతేమరా, అది కలపకు.
మూడు నీకెందుకంటే ఈ మూడు నెయ్యి, ఈ మూడు నెయ్యి, ఒకటి రెండు మూడు ఒకటి నాలుగు.
ఓకే.
ఇంకో ఇగో నాది. నీకెన్ని వచ్చినా? ఒకటి రెండు, ఇంకొకటి నీకు రావాలా? వేసిన.
అరే అంటేనో నాకు చిన్న వేస్తాను, నీకు పెద్ద వేసుకుంటాను అంటే ఇది అంటే అరే నీ అటక తెలివారా గుబ్బ మీద దెంగితో దేశం పడుతుంది నీ పోరానికి.
ఆహా సరే సరే పడు. నాకు
సరే నాకు పెద్ద
పెద్ద ఏడున్నాయి ఈడ దొరుకుతలేవు.
కోపం దాని గురించి కూడా ఎక్స్ట్రా చేస్తాను.
ఇగో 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 నీకు ఇంకోటి ఇదేనా? ఇదే
ఎయ్యి ఏదో ఒకటి ఎత్తనాడు. ఇటు ఒకటి అటు ఒకటి సమానంగా వెయ్యి. నువ్వు నీకెళ్ళి పెద్ద కాయ వేసుకో, నాకెళ్ళి చిన్న కాయ వేసినావు అనుకో, ఆ కాయతను ముఖమే పెడతా.
ఇగో
ఓకే ఎయ్యి
ఇది వద్దు. ఇగో ఇగో
చెయ్యి. ఇంకో నాకేలో చిన్న చిన్న కాయలు పడుతున్నాయి, నీకు అన్నీ పెద్ద పెద్ద కాయలు పడుతున్నాయి. అది కనిపెట్టు, చూసుకో. అన్ని అన్ని పిచ్చి పిచ్చి కాయలు చిన్న చిన్న కాయలు వేస్తాను.
సరే ఆగు మరి, మంచి ఎత్తుగా. ఇగో నీది ఎర్రది, నాది కచ్చది.
సరే ఓకే రైట్.
ఇగో
ఓకే. అరే ఎర్రగా ఉంది చిన్న పలక, ఇది గిజే రెండు.
ఇక
అదే నీకు నాకు ఒకటి పంచు. ఏ అది చేయి, ఇప్పుడు పంచు, ఇది చెయ్యి.
ఇగో
ఇది నీకు, అది నాకు. రైట్ అట్లా.
ఇగో ఇది
ఓకే. తొమ్మిది తొమ్మిది చేదురు.
ఇగో.
అమ్మ ఇది కట్ చేసిండి ఇటు. సరే పంచు పంచు పంచు.
ఇటేనా?
అట్లా ఏదో తిప్పే. ఆహా అవ్వో ఇది నాకు, అది నీకు రైట్.
నీ ఇష్టం అయ్యా. ఇగో ఇంకా
బా రెండు ఖర్చు ఏమన్నా ఏదో ఒకటి ఇంక ఇచ్చే. ఇప్పుడు పడితే ఏం కదా, వారం పడితే అటుంది.
ఇగో
అయ్యా వారం ఇచ్చే సర్లే ఏదో ఒకటి పోనీ. చిన్నది ఇటే ఎర్రది ఇటు వేసుకో. రైట్ మీరు కాయ ఎందుకు? ఓకే రైట్
ఈ రెండు సేమ్.
రైట్ బరాబర్.
బరాబర్
నీకు సగం నాకు సగం బగా బరాబరా?
బరాబర్ అంతే.
ఓకేనా?